తప్పుడు పనులు చేస్తూ పరువు కోసం పాకులాడుతారు కొంతమంది. మరీ ముఖ్యంగా కామం మైకంలో ఉన్న వారికి తాము ఏం చేస్తున్నామో కూడా తెలియదు. అలాంటి ఘటన ఖమ్మం జిల్లాలో జరిగింది. మనుషులనేవారు ఇలా కూడా ఉంటారా అని జనం ఆశ్చర్యపోతున్నారు. ఓ తల్లి చేసిన పాపం తెలిస్తే మన మనస్సు ముక్కలవుతుంది. ఓ కొడుక్కి తండ్రి చేసిన అన్యాయం పాపం తెలిస్తే నడి రోడ్డు మీద సజీవంగా నిప్పంటించి చంపినా సరే పాపం లేదన్నంత కోపం వస్తుంది. ఘోరమైన నేరం చేసి డాక్టర్లనే మోసం చేయాలని చూశారు దుర్మార్గులు. రెండు ఆసుపత్రుల్లో డ్రామాలాడారు. కానీ డాక్టర్లు చాలా తెలివిగా వ్యవహరించడంతో సభ్య సమాజం తలదించుకునే పాపం బయటపడింది. అది ఎంతటి పాపమో తెలియాలంటే ఈ స్టోరీ వినండి. ఖమ్మం జిల్లా బొనకల్లులో పాలెపు నరసింహారావు అనే వ్యక్తి ఉన్నాడు. ఈ నరసింహారావు కొడుకు పేరు పాలెపు హరికృష్ణ. ఇతనికి సునీత అనే యువతితో పెళ్లయింది. హరికృష్ణ సునీత దంపతులకు ఇద్దరు కూతుళ్లున్నారు. తమ కూతుళ్లకు మంచి జీవితం ఇవ్వాలనేది హరికృష్ణ తాపత్రయం. నాకు కొడుకులైనా వాళ్లే, కూతుళ్ళైనా వారే, నా బిడ్డలు ఎందులోనో తీసిపోరని మురిసిపోయేవాడు. బాగా చదివించి ఘనంగా పెళ్లిళ్ళు చేయాలని కష్టపడేవాడు. లారీ డ్రైవర్గా పనిచేసేవాడు హరికృష్ణ. లారీ డ్రైవర్గా డ్యూటీ దిగగానే మళ్లీ ఖాళీగా ఉండడం ఎందుకని ఆటో కూడా నడిపేవాడు. భార్యను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఇక ఇద్దరు కూతుళ్ళంటే హరికృష్ణకు ప్రాణం. ఈ హరికృష్ణకు మంచితనం ఎక్కువ. తన మాదిరిగానే అంతా మంచివారనే నమ్మే అమాయకత్వం. కానీ సునీత దేశముదురు, కిలాడి లేడీ. భర్త కష్టాన్ని చూసి కూడా ఆమెలో మంచితనం అనేది కనీసం పుట్టలేదు కూడా. భర్త ఎప్పుడూ దూర ప్రాంతాలకు వెళుతుంటే దారి తప్పింది. కామ పిచ్చితో రగిలిపోయి గ్రామంలోని ఒక యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. భర్త ఎదిగి వస్తున్న పిల్లలున్నా సరే గ్రామంలోని ఒక యువకుడితో తిరిగేది. భర్త డ్యూటీకి వెళితే చాలు ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేసేది. అయితే ఇక్కడే మరో ట్విస్ట్. తన కొడుకు డ్యూటీకి వెళ్ళగానే, అంటే ఈ నరసింహారావు కొడుకు హరికృష్ణ డ్యూటీకి వెళ్ళగానే ఇంట్లోనే ఉంటున్న కోడలిపై కన్నేశాడు తండ్రి నరసింహారావు. ఆమెను మాటలతో లోపరుచుకున్నాడు. ఇక ఇటు సునీత కూడా శారీరక సుఖం కోసం తపించిపోయేది. దీంతో కొడుకు హరికృష్ణ లారీ డ్యూటీకి వెళ్ళగానే నరసింహారావు కోడలతో ఇంట్లోనే గడిపేవాడు. ఎంతలా అంటే ఇద్దరు రెచ్చిపోయేవారు. నరసింహారావుకు బంగారం లాంటి కొడుకు ఉన్న నీచపు పనికి దిగజారాడు. చిన్నప్పటి నుంచి ముద్దుగా పెంచుకున్న కొడుకు భార్యతో తప్పుడు సంబంధం ఏంటని కూడా ఆలోచించలేదు. పైగా కొడుకు ఎప్పుడు డ్యూటీకి వెళ్తాడా అని ఎదురు చూసేవాడు. అలా హరికృష్ణ డ్యూటీకి వెళితే చాలు కోడలతో కలిసి గదిలోకి దూరేసేవాడు. ఇద్దరూ ఎప్పుడంటే అప్పుడు వెచ్చలవిడిగా ఎంజాయ్ చేసేవారు. మామ కోడలి శృంగార పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కామ పిచ్చిలో తేలియాడారు. హరికృష్ణ డ్యూటీకి వెళ్ళగానే మళ్లీ రాత్రి పగలు తేడా లేకుండా ఎంజాయ్ చేసేవారు. వృద్ధుడైన నరసింహారావుకు వయసొచ్చినా కామంతో కన్ను మిన్ను తెలియలేదు. మామ కోడలు కొత్తగా పెళ్లైన జంట మాదిరిగా రెచ్చిపోయారు. అయితే ఓ రోజున హరికృష్ణ పెద్ద కూతురు మహాదేవి తన తల్లి సునీత తాత నరసింహారావుతో గదిలో ఉండగా చూసింది. వారిద్దరిని నగ్నంగా చూడకూడని స్థితిలో చూసింది ఆ చిన్నారి. మహాదేవి వయస్సు పదకొండేళ్లు. వెంటనే వారిని చూసి బయటకొచ్చేసింది. నాన్నకు చెప్పొద్దని సునీత కూతురుని బ్రతిమలాడింది. ఆమె తాత సైతం మహాదేవిని బ్రతిమలాడి అవి ఇవి కొనిపెడతానన్నాడు. నాన్నంటే మహాదేవికి చాలా ఇష్టం. తండ్రి ముద్దుల కూతురు. ఇటు తండ్రి హరికృష్ణ సైతం కూతుళ్లను బంగారంలా చూసుకునేవాడు. వారికి చదువు నుంచి బట్టల వరకు ఎవ్వరికీ తీసిపోకుండా తన బిడ్డలు ఎవ్వరికీ తక్కువ కాకూడదని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. అంతటి తండ్రంటే మహాదేవికి చాలా ఇష్టం. నాన్న డ్యూటీ నుంచి రాగానే చెబుతాను, నాన్నకు చెబితే ఏమవుతుందని అమాయకంగా అడిగింది ఆ చిన్నారి. ఎంత చెప్పొద్దన్నా కూడా తాను నాన్నకు చెబుతానన్నది. దీంతో సునీత నరసింహారావు దారుణంగా ఆలోచించారు. మనిద్దరి గురించి హరికృష్ణకు తెలిస్తే చంపేస్తాడు, తెలియకుండా ఉండాలంటే మహాదేవిని చంపేయాలనుకున్నారు. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై రెండున ఉదయం చున్నీతో చిన్నారి కాళ్ళు చేతులు కట్టేశారు. నన్నేం చేయొద్దని నాన్నకు చెప్పనని మహాదేవి బ్రతిమలాడినా ఆ నీచురాలు సునీతకు కనికరం కూడా కలగలేదు. వద్దు తాత అన్నా కూడా నరసింహారావు మృగంలా ప్రవర్తించాడు. కాళ్ళు చేతులు కట్టేసి మహాదేవి నోట్లో గుడ్డలు కుక్కి దారుణంగా మెడకు వైరు బిగించి హత్య చేశారు. ఆ తరువాత ఫిట్స్ వచ్చి స్కూల్లో పడిపోయిందని, దెబ్బలు తగిలాయని బోనకల్లు పిహెచ్సికి తీసుకెళ్లారు. అక్కడ ఏడుస్తూ డ్రామాలు మొదలుపెట్టారు. బోనకల్లు పిహెచ్సికి తీసుకెళ్లగానే డాక్టర్కు సైతం సీన్ మొత్తం అర్థమైంది. ఈ పిహెచ్సిలో చనిపోయిందని నిర్ధారించకూడదు, కానీ పాప మాత్రం చనిపోయింది. ఇక్కడే వాళ్ళు తెలివిగా పాపను వెంటనే ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లమని చెప్పారు. మేము ఏమీ నిర్ధారించకూడదు, గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకెళ్లమని చెప్పారు డాక్టర్. తమతో పాటు ఇతర బంధువులు ఉండడంతో నరసింహారావుకు తప్పలేదు. ఇటు సునీత కూడా అటు నుంచి అటే ఇంటికి తీసుకెళ్లి అంత్యక్రియలు చేయాలనుకున్నారు. డాక్టర్ చెప్పారని ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి చిన్నారి మహాదేవిని తీసుకెళ్లారు. ఇక అక్కడ నుంచి అసలు డ్రామా. చిన్నారి తాత ఓ తెగ నటించేస్తున్నాడు. పాప చనిపోయిందని చెప్పగానే తాము ఇంటికి తీసుకెళ్తామన్నాడు. పోస్టుమార్టం చేయాలి, నిబంధనల ప్రకారం పోస్టుమార్టం చేయకుండా తీసుకెళ్లొద్దని డాక్టర్లు చెప్పారు. కానీ పోస్టుమార్టం చేస్తే అసలు విషయం బయటపడుతుందని సునీత నరసింహారావుకు బాగా తెలుసు. దీంతో డాక్టర్ కాళ్ల మీద పడి నా మనవరాలని పోస్టుమార్టం చేయకుండానే ఇవ్వండి, చిన్నపిల్ల మృతదేహాన్ని కోస్తే తట్టుకోలేమన్నారు. ఆ డ్రామాలతో డాక్టర్లకు కూడా అనుమానం మొదలైంది. చిన్నారికి ఫిట్స్ రావడంతో కింద పడి గాయాలైందని సునీత నరసింహారావు డాక్టర్లకు చెప్పారు. కానీ ఫిట్స్ వస్తే అలా ఎలా చనిపోతుంది, కనీసం ట్రీట్మెంట్కు సమయమైనా దక్కుతుంది. పైగా చిన్నారి మెడపై గాయం ఉంది, చర్మం కట్టయింది, చేతులేమో బట్టను కట్టివేయడంతో నల్లగా మారిపోయాయి. దీంతో నరసింహారావు డ్రామాలాడుతున్నాడని ఖమ్మం పోలీసులకు సమాచారం ఇచ్చారు డాక్టర్లు. తొందరగా రావాలని, పోస్టుమార్టం చేయనివ్వడం లేదని కోరారు. తమకు అనుమానంగా ఉందని చెప్పడంతో వెంటనే పోలీసులు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. అయినా పోలీసులతో కూడా పోస్టుమార్టం చేయకుండా నా మనవరాలి మృతదేహం ఇవ్వాలని హంగామా చేశాడు చిన్నారి తాత. పోలీసుల కాళ్లు చేతులు పట్టుకుని డ్రామాలాడాడు. ఇక మరోవైపు సునీత అయితే తన బిడ్డ చనిపోయిందని నటిస్తూ తెగ ఏడ్చేస్తుంది. కనీసం మంచినీళ్లు కూడా తాగకుండా పర్ఫార్మెన్స్ చేస్తోంది. ఇద్దరూ కూడా కాళ్ల వేళ్ల పడి పోస్ట్ మార్టం చేయొద్దని విఫల యత్నం చేశారు. డాక్టర్లు పక్కకు పిలిచి పోలీసులకు విషయం చెప్పారు. మృతదేహం చూపించి మాకు ఏదో అనుమానంగా ఉందన్నారు. దీంతో పోలీసులు పాప తల్లిదండ్రులు, తాతతో సహా మొత్తం వివరాలు తీసుకుని పోస్ట్ మార్టం చేయించారు. నరసింహారావుకు కూలుగా సర్ది చెప్పారు. మీకు భయమేం లేదు, ఇది ఫార్మాలిటీయే, మీకేం భయం అక్కర్లేదు, గంటలో మీకు మృతదేహం ఇస్తామని స్వయంగా పోలీసులు చెప్పడంతో ఇక తప్పలేదు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత మహాదేవి మృతదేహాన్ని వారికి అప్పగించారు. ఇక హరికృష్ణ ఏడుస్తూ అంత్యక్రియలు చేశాడు. నా బిడ్డ నాకు దేవత లాంటిదని, అందుకే మహాదేవి అని పేరు పెట్టుకున్నానని హరికృష్ణ కన్నీరు మున్నీరయ్యాడు. కానీ గ్రామంలో చాలా మందికి చిన్నారి మృతిపై అనుమానం ఉంది. ఎవ్వరూ కూడా బయటకు మాత్రం చెప్పలేదు. ఇక ఎస్ఐ కవిత చిన్నారి మహాదేవి చనిపోయిన ఘటనా స్థలాన్ని పరిశీలించి విచారణ మొదలుపెట్టారు. ఓవైపు పాప కోసం ఏడుస్తూనే నరసింహారావు, సునీతలు దారుణంగా పన్నాగం పన్నారు. సునీతకు గ్రామంలో మరో యువకుడితో అక్రమ బంధం ఉంది. అతని పేరు చెప్పాలని ఇద్దరు నిర్ణయించుకున్నారు. కానీ సునీత మొదట ఒప్పుకోలేదు. తనకు వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉందంటే భర్త చంపేస్తాడని భయం వెంటాడుతోంది. చేసేదేమీ లేక మామ నరసింహారావు చెప్పినట్టుగానే పోలీసులకు వివరించింది. ఇదేదో పెద్ద వ్యవహారం మాదిరిగా తోయడంతో సిఐ మురళి, ఎస్ఐ కవితలు విచారణ వేగవంతం చేశారు. ప్రతి ఒక్కరిని విచారించారు. సునీత మొదటి ప్రియుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నాకు సునీతకు అక్రమ సంబంధం ఉన్నమాట నిజమే, కానీ చిన్నారిని నేనెందుకు చంపుతాను? నేను ప్రాణం తీసేంత మూర్ఖుడిని, పిచ్చివాడిని కాదని చెప్పాడు. ఇక సునీత పోలీసులకు కట్టు కథలు చెప్పింది. పోస్ట్ మార్టంలో హత్యగా తేలింది. మెడకు ఉరేసి చంపారని నివేదిక వచ్చింది. తప్పుడు మాటలు చెప్పొద్దని సునీతను ప్రత్యేకంగా విచారించారు పోలీసులు. మొదట ఎంత ప్రశ్నించినా ఒకే మాట చెప్పిన మాటే చెబుతోంది. అయితే ఇంట్లో చిన్నారి కాళ్ళు చేతులు కట్టేసేందుకు చున్నీని కత్తిరించాడు నరసింహారావు. డెబ్బై ఐదు శాతం చున్నీయే ఉంది, మిగతా ఇరవై శాతం ఏం చేశారని సునీతను పోలీసులు ప్రశ్నించారు. ఏవేవో చెప్పినా తమదైన శైలిలో అడగటంతో చివరకు నిజం ఒప్పేసుకుంది. తాను తన మామ నరసింహారావు గదిలో ఏకాంతంగా రొమాన్స్ చేస్తూ ఉండగా మహాదేవి చూసింది. తన తండ్రికి చెబుతారని బెదిరించడంతో చంపేశాము, ఆ తర్వాత ఫిట్స్ వచ్చి చనిపోయిందని అందరినీ నమ్మించామని సునీత కూల్గా చెప్పింది. ఇటు నరసింహారావు సైతం కోడలితో అక్రమ బంధం పెట్టుకుని పాపం చేశానని అంగీకరించాడు. ఇక తన భార్య తండ్రి చేసిన పాపం తెలుసుకొని కన్నీరు మున్నీరవుతున్నాడు హరికృష్ణ. నిద్ర లేకుండా సరిగా తినకుండా భార్యా పిల్లల కోసం కష్టపడుతుంటే ఒళ్ళు బలిసి ఇలా మోసం చేసి నా బిడ్డను చంపారని వెక్కి వెక్కి ఏడ్చాడు. కట్టుకున్న భార్య కంటే కూడా కన్న తండ్రి చేసిన మోసాన్నైతే తట్టుకోలేకపోయాడు. ఇలాంటి నీచులు సభ్య సమాజానికే చేటు. ఇక ఈ కేసును చాలా పకడ్బందీగా విచారించి నేరస్తులను జైలుకు పంపిన ఎస్ఐ కవిత, సిఐ మురళి అలాగే ఇతర సిబ్బందిని సైతం ఏసీపీ స్నేహ మెహ్రా అభినందించి రివార్డులు కూడా ప్రకటించారు. మరి వీరిపై మీ అభిప్రాయం ఏంటి? వీరికి ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.